హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మెల్లగా గాడిన పడుతున్నా అనుకున్న విధంగా ఊపు లేకపోవడానికి ప్రధాన కారణం ఓవర్ ప్రైజింగ్గా కనిపిస్తోంది. ఇల్లు కొనేవాడికి కోట్లంటే చాలా తక్కువ అన్నట్లుగా బిల్డర్లు మార్చేస్తున్నారు. కేవలం IT ఉద్యోగుల్ని టార్గెట్గా పెట్టుకొని హై రైజ్ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. చివరికి వారికి కూడా అందనంత ధరకు చేరుస్తున్నారు. ఫలితంగా ప్రాజెక్టులో సగం ఫ్లాట్లు కూడా అమ్ముడిపోని పరిస్థితి ఏర్పడుతోంది. IT కారిడార్కు 6-7 కిలోమీటర్ల దూరంలో బహుళ అంతస్తుల భవనాలు ఎక్కువగా నిర్మితం అవుతున్నాయి. ఏ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి వాకప్ చేసినా సరే వచ్చే సమాధానం కనీసం కోటిన్నర. అది బేస్ ప్రైస్. ఆ తర్వాత చాలా ఛార్జీలు ఉంటాయి. ఇంటీరియర్తో కలుపుకుంటే అది మరో కోటి వరకు అయినా ఆశ్చర్యం ఉండదు. ఓ అపార్ట్మెంట్ ఫ్లాట్ 2 కోట్ల పైగా పెట్టాలంటే ఇంటి బయ్యర్ ఆర్థిక స్తోమత ఎంత ఉండాలి? అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వారిలో ఎంతమంది ఇళ్ల కొనుగోలుకు రెడీగా ఉన్నారు? ఈ మార్కెట్ స్ట్రాటజీ పూర్తిగా రీసెర్చ్ చేయకుండా చేస్తున్న ప్రాజెక్టులతో ఎక్కువగా సమస్య వస్తోంది. ఎంత ఆదాయం ఉన్న వ్యక్తి అయినా తాను పెట్టే పెట్టుబడి కాలానికి తగ్గ రిటర్న్స్ వస్తాయా రావా అని చూసుకుంటారు. తాను ఉండే ఇల్లు అయినా సరే తాను పెడుతున్న మనీ సేఫ్గా ఉండాలని, దాని విలువ నిరంతరాయంగా పెరగాలని కోరుకుంటారు. కానీ వచ్చే 10 ఏళ్ల తర్వాత ఉండే ధరల్ని ఇప్పుడే పెట్టాలని అనుకోరు. హైదరాబాద్లో ఓ వర్గం రియల్టర్లు అంతా ఈ మాయలో పడిపోవడంతో అందరూ ఓ ట్రాప్లో చిక్కుకున్నట్లయింది. IT ఏతర ఆదాయ వర్గాల వారు కూడా ఇల్లు కొంటారని బిల్డర్లు గుర్తించలేకపోతున్నారు. వారి ఆదాయం తక్కువగా ఉండవచ్చు, కానీ వారి మార్కెట్ పెద్దది. అది గుర్తించినప్పుడే హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు మళ్ళీ ఊపు వచ్చే ఛాన్స్ ఉంది.